కాకికి అన్నం ఎందుకు పెడతారు? కాకి శనీశ్వరుని వాహనం. భోజనం చేసే ముందు దేవుణ్ణు గుర్తుకు తెచ్చుకుని ఒక చిన్న ముద్ద పక్కన పెట్టడం మనం చూస్తూనే ఉంటాం. ఆ తర్వాత ఆ ముద్దను కాకికి వేస్తారు. అలా చేస్తే పితృదేవతలు మనల్ని ఆశీర్వదిస్తారని గరుడ పురాణం చెప్తుంది. యమలోకానికి వెళ్ళిన వాళ్ళు కాకి రూపంలో సంచరిస్తూ మనం పెట్టే అన్నం తింటారనే విశ్వాసం ఉంది. కాకి యమలోక ద్వారం వద్ద ఉంటూ యముడికి దూతగా వ్యవహరిస్తూ ఉంటుంది.
కాకికి అన్నం పెట్టడం ద్వారా యమలోకంలో ఉన్న మన పెద్దలు సంతృప్తి చెందుతారని ప్రతీతి. అంతేకాదు, శ్రాద్ధ కర్మలు చేసేటప్పుడు ఖచ్చితంగా కాకికి అన్నం పెట్టడం ఎప్పట్నుంచో వస్తున్న సాంప్రదాయం. చనిపోయిన వ్యక్తికి ఇష్టమైన వంటకాలు, రకరకాల ఆహార పదార్థాలను చేసి కాకికి పెడతారు. అలా కాకికి ఆహార పదార్థాలు పెట్టాక అవి తినే వరకు వేచి చూస్తారు. కాకి వచ్చి ఆ వంటకాలను తింటే కుటుంబ సభ్యులు సంతోషించి తిరిగి వెళతారు. అలా కాకుండా కాకులు ఆ ఆహార పదార్థాలను ముట్టకపోతే చనిపోయిన వారు వారిపై కోపంగా ఉన్నారని భావిస్తారు. అందుకే కాకి అన్నం ముట్టే వరకు ఎవరూ భోజనం చేయరు. ఆ తరువాతనే శ్రాద్ధ కర్మల నాడు భోజనం చేయడం హిందూ సాంప్రదాయంలో అనాదిగా వస్తున్న ఆచారం.